స్మెల్ ఏమి?
థర్మాకోల్ ఇవి డబ్బాలు.
డబ్బాల వాసన మాకు కూడా తెలిసి ఎట్లా వస్తా అనేది మొత్తం అది.
సార్, మాకు మాకు తెలియదేమమ్మా, మీరు చెప్పాలా సిస్టర్? మాకు ఎవరి దగ్గర మాట్లాడాలి, ఎవరు లేదు లేదు మాకు మీకు చెప్ప అవసరం నాకు తెలుసమ్మా.
Sir sir sir
కింద వచ్చినాము, సూపరింటెండెంట్ పైన ఉన్నాడు, పోతున్నాము. ఇక్కడ ఏదో ఎక్స్పైర్ అయిన డేట్స్ మెడిసిన్స్ ఉన్నాయి, అది వద్దమ్మా, పెద్ద హాస్పిటల్ ఇది.
ఎక్స్పైరీ
సార్, అవి సర్దుతూ పక్కన పెట్టింది అంతేగాని ఇంకో
పక్కన కాదు, ఒక పని చేయండి. అవి బయ ఇప్పుడు నేను వచ్చినాను సరిపోయా, మేము రిపోర్ట్ చేస్తాం, డిఎంహెచ్ఓ కలెక్టర్ ఎవరు వచ్చినానుకో మీకు కదమ్మా, ఆలోచన చేయండి.
ఇప్పుడు ఇంకా బాక్సులు ఇంకా ప్లేస్ లేక సర్దుతూ ఉన్నా అంతేగాని సార్, ఇంకా అ- అలానే మేము ఎక్కడ డిస్పెన్సరీ పొరపాటు పెట్టం కదా సార్, అన్ని సర్దుతూ పక్క
నేను అది ఎందుకు చెప్తున్నా అంటే, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఫస్ట్ ఆసుపత్రికి పోయినామ్మా, ఏ చూసినా ఎక్స్పైర్, నాలుగు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎక్స్పైర్ వార్నింగ్ ఇచ్చేసిన వాళ్ళు ఏడీకి అందరు కర్నూలు వాళ్ళ షేక్ అయిపోయినారు. నెక్స్ట్ డే వచ్చినారు, ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసినారు. నేను ఏం చెప్తున్నా అంటే, పశువులు కానీ మనుషులుగా మనుషులు అట్లా కదా, వాళ్ళు కూడా ఎక్స్పైర్ డేట్స్ ఏమైనా ఎక్కువ తక్కువ అయితే కష్టం కదమ్మా. ఇప్పుడు కూడా మీరు ఏమని ఇచ్చి ఇచ్చేలేరు, సడన్గా పోతాయి అట్లే. ఇచ్చినప్పుడు ఏదైనా అయితే కష్టం కదమ్మా. పెద్ద హాస్పిటల్, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు ప్రభుత్వాలు బీదోళ్ళ కోసం, అంతే. అయిన తర్వాత పాములు ఉన్నాయని వెనుకడి వచ్చా, అది అది కూడా చెప్తాను. ఉన్నాయా పాములు ఇక్కడ?
లేదు సార్, మొన్నటే అవగానే ఒకసారి వచ్చింది.
అదే అదే, ఎందుకంటే ఇది సరౌండింగ్ క్లీన్నెస్ ఉండాలి. ఇంత పెద్ద హాస్పిటల్ క్లీన్నెస్ ఉండదు.
పాములు దొరికినాయా? పాములు సార్, పాములు పెద్దగా ఉన్నాయంట రెండు.
ఆ, వచ్చి- ఏ ఏ ఆయత కదా, ఒకటే వచ్చిందమ్మా.
ఇంకా ఉన్నాయంట మళ్ళీ.
నేను చూడలేదు సార్, ఎవరో వాళ్ళు శానిటేషన్ వాళ్ళు చూసారు.
అది రైట్ అమ్మా, thank you. అది ఒకటే పెట్టుకోద్దన్నమ్మా ప్లీజ్.
Thanks.
మీకే మీ జాబ్కే రిస్క్, మాకు కాదు. నేను వస్తాము, చెప్తాము, పోతాము. ఎవరైనా వేరే వాళ్ళు కా- ఆ, మేము కలెక్టర్కో డిఎంహెచ్కో ఎవరికో రాస్తాము, వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు దొరికనుకో మీ జాబ్ కష్టం కదమ్మా, ప్లీజ్. ఏమా, టూ అండ్ హాఫ్ మంత్స్ అయిందా? సెవెంటీ ఫైవ్ డేస్ అయిపోయింది. అచ్చా అచ్చా, ఆల్ the best. లోకలా లేకుంటే వేరే వేరే ఊరోళ్ళ? నాన్ లోకలా? డబ్బులు ఎంత ఇస్తారు కాలేజీకు? పదివేల, ఇరవై వేల, ముప్పై వేల? మీ కరస్ మీ కరస్పాండెంట్ తెలుసు, మీ ప్రిన్సిపల్ తెలుసు, అంత తెలుసు. దానికి అడగదు.
రూమ్ భోజనాలు ఎట్లా ఉన్నాయి మీకు?
ఏం లేవు.
हाँ, देव बात करो सर, ये बात करो सर, क्या भी नहीं करते.
మీకు ఇక్కడ ఏమన్నా ఇస్తున్నారమ్మా గౌరవ భత్తం అట్లా శాలరీ ఉన్నా ఏం లేదు.
రామ రామా.
భోజనాలు మధ్యాహ్నము ఏం రావు.
అంటే స్టే స్టే ఫండ్ అట్లాంటివి ఏం రావమ్మా.
అంటే ఓన్లీ ట్రైనింగ్.
జస్ట్ ట్రైనింగ్ పర్పస్ వీళ్ళకి ఇక్కడ.
ట్రైనింగా మంచిదేమో. వాళ్ళు ఇస్తే ఎన్ని రోజులు ఇస్తారు? మూడు నెలలు ఇస్తారు, తొంభై రోజులు ఇస్తారు. అయిన తర్వాత మనకు మనకే కదా. బాగా సర్వీస్ చేసుకోండి. మంచి పేషెంట్లు వస్తే బాగా నవ్వుకుంటా మాట్లాడండి ఏమ్మా.
అదే.
అదే అది ఒకటి నేర్చుకుంటారు సార్. నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే కొత్త వాళ్ళు కదా మీరు. ఏఎన్ఎంలు కానీ సిస్టర్స్ కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేసుకుంటున్నా, పేషెంట్స్ వస్తే నవ్వుకుంటా మాట్లాడండి. అదే అర్థం క్యూర్ క్యూర్ అయిపోతుంది. మీరు చూసి "ఏం అది ఇది అంటారు చూడు, అయి- ఎక్కువ అయిపోతుంది అమ్మా. ఆల్ the best అమ్మా. పాప సిస్టర్ వాడు వాళ్ళ పనిచేసేవాడు ఏ వీళ్ళు ఉంటారు కదమ్మా, ఆయాలు ఆయాలు ఉంటారు కదా.
సారీ.
ఇది ఎవరైనా పేషెంట్ వచ్చి కింద కూర్చుంది అనుకో, కింద పడినా ఏమన్నా ఇదే మళ్ళీ డ్యామేజ్ కదమ్మా, తీసి పక్కన పెట్టండి. మేము భయపడితే పెట్టిపోతాం.
చినిగిపోయింది ఇది మొత్తము. చూడు ఎట్లా ఉంది.
ఏం కాదు, వీళ్ళు ఉంటారు కదా, ఇలా ఉన్నాయి చూడు, చెప్పండి. లేకుంటే
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ఎవరు లేరు పెద్ద హాస్పిటల్లో.
అమ్మా అదే చెప్తా నేను, దాన్ని మీరు వచ్చినారు చెప్పండి, ఎవరు లేకుంటే నేనే తీసి అక్కడ పక్కకు పెడతాను.
పెద్ద హాస్పిటల్లో ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు ఎవరు లేరు అసలు.
అయితే పోయి అలాట్ చేసి స్టాప్ చేపిస్తాను. ఈ రోజులు అవి ఏదో అవుట్ ఆఫ్ ఫిఫ్టీ అంటే ఒక ఐదారు వస్తున్నాయి. ఒకటి ఇంకొకటి ఏమంటే ఇంతవరకు లేదు మన ఆదోనిలో ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు పోయి టెస్ట్ చేసుకున్నారని పంపిస్తున్నారు. ఎక్కడ ప్రైవేట్ దాంట్లో ఎక్స్రేలు కానీ అయిన తర్వాత
దీంట్లో సీ లేదు.
వాళ్ళ దగ్గర ఇది చేస్తున్నారు కదా.
ఎక్స్రే చేస్తున్నాం.
కొన్ని టైమ్స్ చాలా లాస్ట్ మంత్ అంతా చాలా వచ్చినాయి కేసెస్. బయట పంపిస్తారు. బయట ఆడ మినిమం మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటున్నారు ప్రైవేట్ దాంట్లో.
సిటీ స్కాన్ అవి లేవు మన దగ్గర.
లేవు కదా ఇంతవరకు, లేవు ఇక్కడ ఈ హాస్పిటల్ ఇంతవరకు లేదు, సిటీ స్కాన్ లేదు, అక్కడ పంపిస్తున్నారు.
సిటీ స్కాన్ ఇప్పుడు కూడా లేదు.
ఇక్కడ వచ్చేదే హాస్పిటల్కి వచ్చేదే బీద వాళ్ళు, సరౌండింగ్ డివిజన్ చాలా
అదే నే- నేనేం చెప్పానంటే సిటీ స్కాన్ అవసరమైనప్పుడు బయటికి రాయొద్దండి, పేషెంట్ అంటే కర్నూలుకి పంపిస్తే వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ ఫ్రీగా చేస్తారు.
డాక్టర్ వీళ్ళు పంపిస్తున్నారు.
అదే చెప్పాను. వీళ్ళు వాళ్ళ కొంతమంది పేషెంట్లు ఏమంటే మేము ట్రీట్మెంట్ తీసుకుంటాం, మేము చేసుకుంటామని కొంతమంది వాలంటీర్గా వెళ్తారంట. అట్లా అని చెప్పేసి ఆ,
వెళితే మేము మేము ఓకే, మాకు అబ్జెక్షన్ లేదు. ఉన్నవాడు పోతాడు, లేనివాడు కష్టం కదా.
ఉమ్, మేము దానికోసం పోలేము సార్, ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటామని.
ఇంకొకటి మంచిది, those who are interested patients మనం దానికి ఏం చేయలేము, వాళ్ళ దగ్గర
ఆ, అందుకే సిటీ స్కాన్ కావాలని కూడా నేను ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా తీసుకెళ్ళాను విషయం తీసుకెళ్ళాను.
ప్లీజ్ ప్లీజ్ డాక్టర్.
సో కొంచెం
స్కానింగ్ చిన్న చిన్న స్కానింగ్ కూడా ఇంతవరకు స్కానింగ్ లేవు, బయట పంపిస్తున్నారు అక్కడ ఉన్నాయి. అదొకటి చాలా ఎక్కువ అయింది, అది కంట్రోల్ చేస్తాం.
స్కానింగ్ మనకు డాక్టర్ లేడు, ఒక కర్నూలులో ఒక టెంపరీ చేశారు.
వద్దా డాక్టర్, మీ ప్రాబ్లమ్స్ ఉంటాయి హాస్పిటల్లో, చాలా ఇష్యూస్ ఉన్నాయి.
స్టాఫ్ ఇంకా ఫుల్ రాలేదు మనకు.
రాలేదు నాకు తెలుసు. లాస్ట్ టైం శ్రీనివాస్ నాయక్ టోటల్ ఎంత ఉంది, fifty beds, three fifty beds అయిపోయింది. Total doctors one twenty five ఉండాలా, సెవెంటీ మెంబర్స్ ఉన్నారు. సిస్టర్స్ వన్ ఎయిటీ మెంబర్స్ ఎంత ఉండాలంటే దాంట్లో ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. కరెక్టా?
సిస్టర్స్ కొంచెం ముప్పై మంది మొన్న వచ్చారు.
అదే ఈ ఏఎన్ఎం వాళ్ళు డెప్యుటేషన్ చేసినారు, నేను లేదని లేదు. నేను ఒకటే ఒకటి ఇష్యూ, ఒకటి స్టోర్ రూమ్లో ఎక్స్పైర్ అయినటువంటి మెడిసిన్స్ ఉన్నాయి.
పక్కన పెట్టుకున్న ఇష్యూ చేయడం లేదు.
ఓ డాక్టర్ ఒక పని చేయండి, ఏమవుతుందంటే మనము
వాళ్ళు ముగ్గురే ఉన్నారు, చెప్పేది నేను. ముగ్గురు ఫార్మసిస్టులు, ముగ్గురు ఫార్మసిస్టులు, ఒకరు డిస్పెన్స్ చేస్తుంటారు ఓపీకి, ఒకరు మెయిన్ స్టోర్స్, ఒకరు సబ్ స్టోర్స్ చూస్తుంటారు.
అవును
సో వాళ్ళు ఏమంటే ఏమి ఎక్స్పైర్ అయింది ఎవరికి డిస్పోజ్ చేయడం లేదు, ఇవ్వడం లేదు, పక్కన పెట్టుకున్నారు.
చేయరు చేయరు కాదు కాదు, మీరు ఇస్తారా మీరు ఇస్తారని చెప్పడం లేదు. నేను నేనేం చెప్తున్నానంటే ఎప్పుడు ఎక్స్పైర్ అయిన డేట్ పక్కన పెట్టండి, లేకుంటే కాల్ చేయండి.
అదే అదే చె- చె- ఎప్పటి నుంచో చెప్తాను నేను. మా వాడు ఏమంటాడు, శ్రీనివాస్ అని మిమ్మల్ని చూసింటారు గ్రూప్లో, సార్ మన దగ్గర ఎక్స్పైరీ కావు సార్, అన్నీ డిస్పోజ్ అవుతుంటాయి, ఆ, నాకు వచ్చే డ్రగ్స్
చూసి చూసాను చూసాను చూసాను
ఎక్కేస్తారా?
సరిపోవు సార్ సార్ మీరు ఏదో చూసారట,
ఇంకా ఏమన్నా కన్స్ట్రక్షన్ సంబంధించి ఏమున్నా అన్నీ.
చూసాను.
ఇప్పుడు కూడా పోయినాము. సిస్టర్ ఏమంది, ఉంది సార్ అన్ని.
నిన్న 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 మంత్ సప్లై చేసిన దాంట్లో ఈ మంత్ ఎక్స్పైర్ అయ్యి మీరు ఇచ్చారు. అంటే ఒక్క వన్ వన్ మంత్కే ఎక్స్పైర్ అయిన డ్రగ్స్.
వన్ మంత్ వన్ వన్ మంత్కు ఫిఫ్టీన్ డేస్ మేము April అయింది, ఆగస్ట్ ఇది
ఫోర్త్ మంత్ కూడా ఉంది sir. April April two thousand twenty four.
అదే ఉన్నా కూడా వాళ్ళేమి ఇవ్వడం లేదు పేషెంట్స్కి, సెపరేట్ పెట్టుకున్నారు అవి.
Sir అట్లా కాదు సార్. ఇప్పుడు ఇది మీరే అన్నారు మ్యాన్ పవర్ తక్కువ ఉంది కొద్దిగా ఉన్నారు. ఆ ఫైర్ సార్ ఆయన పేరు ఏమో, ఆయన ఒక్కరే ఉన్నారు. మేజర్గా ఏంటంటే లేడీస్ మేము చూసింది అబ్జర్వ్ చేసింది ఏంటంటే టూ కౌంటర్స్ పెట్టితే బెటర్ దాన్ బాగుండేది.
కౌంటర్
ఎందుకోసం అంటే ఆయన రెండు అది అదే సార్.
లేరు, మనుషులు లేరు కదా, మనుషులు లేరు కదా.
ఆ టప్పుడు మేము ఆయనని ఇది కాదు, మేము యాక్చువల్లీ మేము ఎందుకు వచ్చినామో మాకు ఇన్ఫర్మేషన్ ఏమంటే పాములు వచ్చినాయి అనేది వచ్చినాం. పాములు వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఏం జరిగింది, ఆడ అక్కడ రూమ్లో ఉన్నాయన్నప్పుడు పోయినప్పుడు ఏంటంటే తక్కువ డబ్బా కింద పడింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బా కింద పడి ఎత్తి పడడంలో మాకు మేజర్గా ఏంటంటే మాకు ఒక అలవాటు ఎక్కడ పోయినా కానీ ఎక్స్పైరీ చూద్దాం అనేది.
అదేలే, అంటే వాళ్ళు నేను తర్వాత అడిగాను ఏంటంటే ఎక్స్పైర్ అయిన డ్రగ్స్ మేము పక్కపడినాం కదా, దాన్ని ఏం యూజ్ చేయట్లేదు అన్నారు.
సార్ సార్ సార్
ఏవో కొన్ని ఉన్నాయి అంటే మామూలుగా మన హాస్పిటల్కి ఇప్పుడు ఓపీ పెరిగింది కాబట్టి అవుతాయి, ఏవో కొన్ని ఇదైనట్టున్నాయి, అవి ఏమి యూజ్ చేయరు, డిస్పోజ్ చేస్తుంటారు.
కానీ ఒక రకంగా పరంగా చూస్తే లాస్ కదా సార్ అది. ఇప్పుడు మీరు ఇండియన్ అదే ఇచ్చింటారు, మీరు ఇంతకుముందు ఏమన్నారు, అదే ఇంతకుముందు మీరు ఏమన్నారు, మాకు అసలు ఏం మిగలవు, అంత ఇంకా తక్కువ పడుతుంది, షార్టేజ్ వస్తాయని.
అవునవును చూసుకోవాలి వాళ్ళు. అదే అంటున్నాడు, మీరు అన్న తర్వాత తెలిసింది నాకు.
కాకపోతే బీపీకి సంబంధించింది, షుగర్ సంబంధించింది, కొలెస్ట్రాల్ సంబంధించింది, ఆ ట్యాబ్లెట్స్ అన్నీ
డాక్టర్
అందుకనే ఈరోజు నేను ఒక ఒక జ్ఞానేంద్ర ప్రసాద్ ఒక డాక్టర్, ఎమర్జెన్సీ మెడిసిన్ డాక్టర్, ఆయన ఒకడే చూసుకోలేకపోతారు, ఇంకో ఇద్దరు డాక్టర్ అప్పచెప్పాను, మీరు పోయి చూసి ఈ డ్రగ్స్ అన్ని ఆర్డర్లో పెట్టించి ఏమైనా నీర్ ఎక్స్పైర్ ఉంటే ముందు యూజ్ చేసి తర్వాత అట్లా పెట్టుకోవాలా.
సార్ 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 అదే అదే సార్.
మనం మెయిన్ ఏమంటే అకామిడేషన్. ఎట్లా అంటే ఇప్పుడు యాభై మంది వస్తున్న చోట వంద ఐదు వందల
యా
వంద వంద
మంది పెడితే ఎట్లా అవుతుందో మాకు స్టోర్స్ కూడా ఇట్లా ఇప్పుడు ఉంది స్టోరు అట్లా పదంతులు ఉండాలా, నిజంగా చెప్పాలంటే పదంతులు ఉండాలా.
అదే సార్. అవునవును సార్, అవును సార్.
అది వచ్చి యాభై బెడ్స్ ఉన్న స్టోర్ అది ఇప్పుడు కాదు, దాదాపు కొన్ని కొన్ని సంవత్సరాలు సరే.
అది కూడా సరిపోదు, దానికి కూడా సరిపోదు.
అదే
కానీ మనం ఉన్నట్టు ఎక్స్పాండ్ చేయలేము దాన్ని.
Yes yes sir
So new medical college hospital వస్తుంది కాబట్టి అక్కడ అంతా మనకి ఎంత కావాలో అంత వస్తుంది, అంతవరకు సర్దుకోవాలా.
sir
మీరు కూడా కొంత అర్థం చేసుకోవాలి, ఉన్నట్టు
sir
లేదు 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 అట్ట కాదు, మనం చెప్తాం.
చేయమంటే చేయలేము కదా.
ఇప్పుడు టోటల్ డాక్టర్ ఒకప్పుడు ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ బెడ్స్, అలాంటిది మూడు వందల యాభై బెడ్స్ అయింది. హాస్పిటల్ పెద్దది అయిపోయింది. అప్పుడు ఉన్న పన్నెండు మంది ఉండే, ట్వెల్వ్ are thirteen doctors. ఈరోజు దాదాపు నూట ఇరవై ఐదు మంది. హాస్పిటల్ పెద్దది అయిపోయింది కదా, త్రీ ఫిఫ్టీ బెడ్ అయిన తర్వాత ఓపీలు అప్పుడు నూట యాభై నూరు నూట యాభై అంటే ఎక్కువ మ్యాక్సిమం. ఈరోజు దాదాపు ఎయిట్ హండ్రెడ్ వరకు వస్తున్నాయి.
six hundred
అవును అవునవును.
ఈరోజు సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి, ఎయిట్ హండ్రెడ్ వరకు వస్తున్నాయి. మనం కూడా అర్థం చేసుకుంటాం, హాస్పిటల్ పెద్దదైంది, ఓపీలు ఎక్కువైపోయినాయి. అయిన తర్వాత వాడు ఫయాజా సిరాజ్ ఒకటే, వాడు చాలా కష్టం పడుతున్నాడు.
మరి సిరాజ్
నేను ఇది మన డాక్టర్ రవికుమార్ ఆయన సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ ఉండే కొన్ని రోజులు, ఆయన చెప్పిన లేదు సార్ మీకు తెలుసు కదా అని. అయిన తర్వాత శ్రీనివాస్ నాయక్ వన్ అవర్కి వచ్చినాం, అంతా డీటెయిల్స్ చెప్పారు పరిస్థితి
యాక్చువల్గా ఈ మంత్ ఎండింగ్కి స్టాఫ్స్ అంతా రావాల్సింది.
డాక్టర్.
ఎప్పుడు ఎలక్షన్ ముందు నుంచే రిక్రూట్మెంట్ పారామీటర్ జరుగుతుంది, అది సంభవం ఇంకా పెండింగ్ పెడుతున్నారు. ఇచ్చింటే కానీ ఇవాళ మన స్టాఫ్ వచ్చింటే వాళ్ళందరినీ కూడా ప్లేస్ చేసి ఉండేవాళ్ళు.
ఎందుకంటే వేరే వాళ్ళు ఆర్డర్ వేసి ఒక ఇద్దరు పెట్టండి, లేడీస్కి ఒకరు జెంట్స్కి ఒకరు. ఆయన చాలా బాధపడుతున్నాడు. ఓట్ మన సిఆర్ అంతమందికి అప్పుడే అంటే కష్టం అవుతుంది కదా.
ఎనిమిది వందల మందికి ఇస్తున్నాడు అంట డైలీ.
యాక్చువల్లీ ఆయన ఇంకా కొన్ని రోజులు ఇట్లా ఉంటే సైకలాజికల్గా ఆయన డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు మేము స్ట్రెస్ ఆయన చెప్పడం ఏంటంటే కళ్ళు తీసి చూపిస్తున్నారు, నాకు ఇది లేదు, నేను ఒక్కనే చూసుకోవాలా.
ఇంతలో నా రూమ్లో ఎంటర్ కాలే ఆయన, ఆయన సమస్య నాకు చెప్పాలి కదా, మీకు కాదు చెప్పాల్సింది, నాకు చెప్పాలి,
చెప్పాలి చెప్పాలి లేదు చెప్పాలి చెప్పండి డాక్టర్,
అవునవును,
నాకు చెప్పాలి.
చెప్పాలి.
అది కూడా అది కూడా ఎందుకు చెప్పారంటే
నాకు అడగండి పోనీ, నాకు చెప్పాడు మరి అంటే that is అది కరెక్ట్ కాదు.
లేదు లేదు డాక్టర్, మీకు కాదు, మనం చెప్ప మేము మేము అడిగినాము.
అది ఇప్పుడు ఆయన తెలిసిన వాళ్ళు ఉన్నారని ఆయన తెలిసిన
I know I sir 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 తెలిసిన వాళ్ళని కాదు, తెలిసిన వాళ్ళని కాదు.
లేదు లేదు, ఆయన ఆయన రాజకీయం కాదు, ఆయన రాజకీయం కాదు, నా చిన్న పిల్లోడు మా శిష్యుడే అవును.
పద్ధతి కాదు. నాతో ఎప్పుడన్నా వచ్చాడా, చెప్పాడా, చెప్పాలండి, పోనీ పిలిపించండి ఆయన.
రైట్, వద్దులేండి డాక్టర్, మీ పైన నమ్మకం ఉంది, అదేమన్నా సంబంధం లేదు.
మరి
ఇంకొకటి మాట్లాడతారు. Three three thirty three thirty వచ్చినాము, ఒక పాయిజన్ కేసు వచ్చింది బల్లేకల్లి.
లేదు
ఓ ఎక్కువ తక్కువ అయింది, రెఫర్ టు కర్నూలు అని రాసి ఇచ్చినారు. లేదు లేదు, అంబులెన్స్ లేదు, రైతులు చిన్నవాడు అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్ కాంపౌండ్లో పెడతారు.
ఇప్పుడు వన్ నాట్ ఎయిట్లు పోతాయండి, వన్ not ఎయిట్లు పోతాయి.
వన్ not eight ఫోన్ చేయి.
మనకున్న ambulance only ambulance donated by M P LADS funds.
Yes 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 అవును.
డ్రైవర్ పోస్ట్లే లేవు మనకి. మీ కాలేజీలో కూడా డ్రైవర్ పోస్టులు ఉండవు, డ్రైవర్ పోస్ట్ అనేది లేదు. నేను మన కలెక్టర్ గారిని అడిగితే ఎవరో ఒక టూ వీక్స్ ఒక డ్రైవర్ని వేసాడు, వాడు టూ వీక్స్ చేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు లేడు ఇప్పుడు డ్రైవర్ లేడు.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు
మనం వేరే వాళ్ళకి బండి ఇవ్వలేము కదా.
ఇవ్వలేము ఇవ్వలేము. ఇంకొక డాక్టర్ నేను చెప్తే ఏంటంటే మురళేరు ఉండే, నంద్యాలలో ఉండే కోఆర్డినేటర్ చెప్పి మేము వేయించుకున్నాము. Ten years fifteen years service చేసినాయి, ట్వంటీ ఫోర్ అవర్స్
ఎవరో పుచ్చకాయమేడ పిఎస్సిలో ఒక డ్రైవరు డ్రైవర్ ఉన్నాడు, బండి లేదంటే ఆయన్ని డిప్యూట్ చేశారు.
సార్
వచ్చారు.
వాడికి డిప్యూట్ చేస్తే వాడు మెడికల్ లీవ్లో పోయినాడు. ఇది ఇట్లా ఉంటుంది ప్రతి అంబులెన్స్ కూడా.
ఎందుకంటే అంబులెన్స్ ఉంది, మనము ప్రై
అదే నేను నేను దానికోసమే కలెక్టర్ దాకా వెళ్ళాను. వెళ్తే కలెక్టర్ గారు డిఎంఎన్హెచ్ఓ ఫోన్ చేసి డిఎంఎన్హెచ్ఓ గారికి చెప్పాడు, మీ దగ్గర బండి లేకుండా డ్రైవర్ ఉంటాడు కదా, అట్లాంటి డిప్యూట్ చేయాలంటే పుచ్చకాయల దగ్గర ఆయన్ని డిప్యూట్ చేశారు. వాడు అది అది ఆర్డర్ తీసుకోకుండానే
వెళ్ళిపోయాడు. అంతేనండి, డ్రైవర్స్ చాలా కష్టము. ఇంకొకటి అదొకటి main issue ambulance major, ఎందుకంటే
major ambulance issues sir,
అదే
విలేజెస్లో మార్నింగ్
మేజర్గా అది.
అంబులెన్స్ది మనం అట్లా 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 కాదు, గవర్నమెంట్ కూడా నేను కానీ ఏం చేయలేము కదా.
టైమ్స్ రెస్పాన్స్ లేదు. వన్ అవర్ ఉన్నా నేను డాక్టర్. లేదు నేను దాన్ని కాదు చెప్పేది, మార్నింగ్ టైమ్స్ వస్తే వన్ అవర్ మేము వచ్చినాము.
అవును,
డ్రైవర్ మేడం ట్రీట్మెంట్ ఆయనకి ఎక్కువ తక్కువ అయిందని రెఫర్
ట్రీట్మెంట్ నడుస్తూ ఉంటుంది కదా ఇక్కడ, ట్రీట్మెంట్ నడుస్తుంది కదా. అవును,
యాక్చువల్లీ
చేశారు. మనం కూడా వాళ్ళు ఇంట్రెస్టెడ్, మేము వేరే దగ్గర పోతామంటే రాసి అని చెప్పాము.
ఇప్పుడు మనకున్న సోర్స్ ఒకటి వన్ నాట్ ఎయిట్లు, మన అంబులెన్స్లు తీసుకుపోయేదానికి డ్రైవర్ ఉంటే పంపించవచ్చు. అది దానికి కూడా మనకు పీఓఎల్ ఏమి గవర్నమెంట్ ఏమి ఇవ్వకూడదు. మనకి అంబులెన్స్ ఉంది, అది డొనేటెడ్ బై లేదు,
డీజిల్కి ఇస్తారు కదా, డీజిల్కి ఇస్తారు కదా హాస్పిటల్.
లేదు ఫండ్స్ లేదు, లేదు అదే చెప్తున్నా, ఫండ్స్ లేదు, దానికి కూడా లేదు. సో అది ఈ మనం వన్ నాట్ ఎయిట్తో చాలా వరకు ట్రై చేస్తాం. వన్ నాట్ ఎయిట్లో కొంచెం లేట్ లేట్ అయినప్పుడు ఎవరన్నా వాళ్ళు టెన్షన్లో ఒకసారి ప్రైవేట్ అంబులెన్స్ తీసుకోవచ్చు. అది కూడా చెప్తున్నా, ప్రైవేట్ అంబులెన్స్కి ఎంకరేజ్ చేయొద్దండి, వన్ నాట్ ఎయిట్ పంపించండి చెప్తున్నా.
అది ఎందుకంటే చాలా బీదోళ్ళు సరౌండింగ్ పెద్ద రై రైతుల బాధలు, కంప్లీట్ సరౌండింగ్ విలేజెస్ ఉన్న వాళ్ళంతా రైతులు, వాళ్ళ పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది ఈరోజు.
తెలుసు నాకు, అర్థమవుతుంది అర్థమవుతుంది మీ ఏరియా. ఇప్పుడు మేమంతా సర్వీస్ చేయాలని కదా ఇక్కడ వచ్చింది.
వాళ్ళు డాక్టర్ మేము మీ మీ పైన బ్లేమ్ చెప్పడానికి మేము ఇష్యూస్ ఉన్నాయి మీకు చెప్పడానికి వచ్చినాము. ఎందుకంటే మీ ద్వారానే కావాలా ఏమైతే
తప్పకుండా
ఎందుకంటే సార్ కొన్ని చిన్న చిన్న ఇష్యూస్
కూడా మనం కూడా మీ కోఆర్డినేటర్ కానీ డిఎంహెచ్ డిఎంహెచ్ఓ కానీ కలెక్టర్
నా ద్వారా అంటే నేను ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు అంబులెన్స్ డ్రైవర్ నేను తీసుకురాలేను, గవర్నమెంట్ ఇవ్వాల్సిందే.
అంతే కాదు, మీ ప్రయత్నం మీరు చేయండి అని చెప్తాము.
అదే నా పరిధిలో అయితే ఖచ్చితంగా నేను చేస్తాం.
మేము
ఇదే same doctor eight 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 one year అయి ఉంటుంది. వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ టీటీ ఇంజెక్షన్స్ లేవు హాస్పిటల్. నైట్ వచ్చినా నేను విలేజెస్ వస్తే టీటీ ఇంజెక్షన్ లేవు, గ్లూకోజ్ వాటర్స్ లేవు, బాటిల్స్ లేవు.
లేవు మళ్ళీ
నేనే అపోలో దాంట్లో పంపించి తెప్పించి ఇచ్చిన. నెక్స్ట్ డేనే ఎమ్మెల్యేకి ఫోన్ చేసిన సాయి ప్రసాద్ రెడ్డికి, ఏందా నువ్వు కమిటీ ఉంది ఏముంది ఏం చేస్తున్నారు మీ కమిటీ మెంబర్స్ అని. ఏ దేశం నీకు అంతా తెలుసు, ఇప్పుడు కలెక్టర్ వస్తున్నాడు, నువ్వు రా ఆయన పోదామంటే ఇద్దరు ఆయన ఆయన వెహికల్లో పోదాం మన పోయినాము. ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మీటింగ్ పెట్టుకున్నాడు. నేను డైరెక్ట్ చెప్పిన కలెక్టర్ గారికి. అప్పుడు తప్ప డిఎంహెచ్ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి ఏందండి ఇది పరిస్థితి అని చెప్పి. ఎందుకంటే మనము హయ్యర్ అథారిటీస్
ఏదైనా సడన్గా అయిపోతే వాళ్ళు చెప్తే లోకల్గానే పర్చేస్ చేసి పెట్టుకున్నాం, మేము చేస్తున్నాం,
అదే నేను డాక్టర్ నేను చెప్తున్నా పరిస్థితి ఈరోజు పర్వాలేదు, ఆ రోజుకి ఈ రోజు పర్వాలేదు.
ఇంప్రూవ్ చేస్తున్నాం. అంటే ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా సమస్యలు ఉండొచ్చు డెఫినెట్గా అడ్రస్
చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు, మెడిసిన్స్ లేవు అప్పుడు.
sir sir
ఇప్పుడు మెడిసిన్స్ స్టాక్ కొన్ని ల్యాక్స్ టుగెదర్ స్టాక్స్ ఉన్నాయంట హాస్పిటల్లో. ఈ అంబులెన్స్ అంబులెన్స్ ఉంది, డ్రైవర్స్ లేరు. అయిన తర్వాత ఈ రెఫర్ టు కర్నూలు అనేది తక్కువైపోయింది.
చాలా తగ్గించాము, చాలా తగ్గించాము.
నేను నేను చెప్తున్నాను కదా, నేను కాదు, నేను అప్పుడు పది మంది వస్తే తొమ్మిది మందికి రెఫర్ టు కర్నూలు. కొద్దిగా గాయం తగిలితే రెఫర్ టు కర్నూలు. ఎంత గలాట్ చేసినామంటే గలాట్ చేసినాము ఇక్కడ అంతా.
మరి కాదు, ఫస్ట్ మీరు ఇవన్నీ దైనా ఫస్ట్ మమ్మల్ని అప్రిషియేట్ చేయాలా, తర్వాత మీరు తర్వాత మేము ఏమైనా ఉంటే చెప్పాలా.
నేను లేదని లేదు డాక్టర్, నేను చెప్తున్నా డాక్టర్ అప్పటికి ఇప్పటికి చాలా అటాక్ అటాక్ చేయాలి ఎప్పుడు డాక్టర్ గారు ఏ అఫీషియల్స్ కానీ మేము అటాక్ చేసే క్వశ్చన్ లేదు.
మీరు ఫస్ట్ అటాక్ చేసేస్తున్నారు నా మీద. అటాక్ అంటే ఆ అటాక్ కాదు, సమస్యల గురించి.
అట్లా కాదు సమస్య, మేము రిక్వెస్ట్ చేసుకుంటాం కానీ మేము వచ్చి గలాట్ చేసేది అలాంటి పరిస్థితి ఉండదు.
లేదండి, ఇంప్రూవ్ చేస్తాం, డెఫినెట్గా ఇంప్రూవ్ చేస్తాం, ఇంకా ఇంప్రూవ్ అవుతుంది.
ప్లీజ్ ప్లీజ్ డాక్టర్,
నాకు మ్యాన్ పవర్ కావాలా, కొన్ని ఫెసిలిటీస్ కావాలా, డెఫినెట్గా ఇంప్రూవ్ చేస్తాం.
అది ఏమున్నా చెప్పండి. మేము డైరెక్ట్ ఒక లోకల్ ఉన్న ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేకి చెప్తాం, మాకేం అట్లేం లేదు మనకు.
మీరు సార్ కూడా చాలా very much interested, sir కూడా చాలాసార్లు ఇంటరాక్ట్ అవుతున్నాడు, వచ్చినాడు మూడు నాలుగు సార్లు వచ్చినాడు.
yes yes అదే వచ్చినాడు బిఫోర్ బిఫోర్ కౌంటింగ్ వచ్చినాడు. నేను అది చెప్తాను ఇది చేస్తా చెప్పినాడు, దాన్ని కూడా చెప్పినాం మేము.
నేను నిన్న నేను టూ డేస్ బ్యాక్ కూడా మినిస్టర్ దగ్గర ఉండి నాకు హాస్పిటల్కి ఏమేమి కావాలో లిస్ట్ పంపించంటే వాట్సాప్ అప్లై చేస్తాను.
పంపించండి డాక్టర్, అవన్నీ స్కానింగ్ స్కానింగ్ అవి పంపించండి, నేను కూడా చెప్తా.
అప్పుడే పంపించిన, మీకు ఒకటి కాపీ ఇవ్వాలా? ఇంకా
కాదు కాదు ఇస్తా, నేను చెప్తా ఎమ్మెల్యే గారికి చెప్తా. మాకేం పార్టీకి అతీతంగా పని చేస్తాను నేను. నేను ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది అత్యంత ఎలక్షన్ మన ఆదోని
పార్టీలు ఎలక్షన్ అప్పుడే అంతా
ఎస్ ఎస్
కాన్స్టిట్యూషన్లో మాత్రం ఎక్కడ వేరే దగ్గర వేరే ఉంటుంది కానీ అంతే పార్టీ కోసం కాదు, Only service.
ఏదైనా అంత టైంలో పార్టీ అనుకోకూడదు, సర్వీస్ అంతే. అంతే.
సార్ డ్రెస్సింగ్ కాడ అది డ్రెస్సింగ్ చేస్తారు కదా, బ్లడ్ అట్లే పడి ఉంటుంది సార్ దాని మీద. మళ్ళీ వేరే పేషెంట్ వస్తే కూడా అట్లే ఉంటాడు.
కొద్దిగా డాక్టర్ వాడు అంటే శానిటేషన్స్ అనేది చాలా క్లీన్గా ఉంది.
శానిటేషన్ సరే ల్యాబ్ కాడ ఇట్లా పట్టుకొని పోతున్నారు ప్రజలు, కూర్చుని వెళ్ళారు, ఒక్క సెకండ్ కూర్చుని వెళ్ళారు, అంత వాసన వస్తుండే.
చాలా స్మెల్ వస్తుంది అక్కడ, స్మెల్ వస్తుంది,
అది క్లీన్ చేయడం లేదా
మీరు
స్మెల్ చాలా వస్తుంది.
నువ్వు జస్ట్
నిలబడినారంటే చక్కెర వచ్చి కింద పడిపోతాం అంటే మీరు ప్రజలంటే ఇంకా ఎట్లా ఓపిక పడుతున్నారని మీరు అర్థం చేసుకోండి.
నువ్వు జస్ట్ ఇన్స్పెక్షన్కి వెళ్ళినా వెళ్ళినా కానీ మీకు భయంకరంగా ఒకసారి మీరు వెళ్ళినా కానీ చూడొచ్చు సార్.
ఆడ బయట ఇది
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.